Hi friends, welcome to Saidabi's kitchen. ఇవాళ మనం మెంతికూర టమోటో పెసరపప్పు కర్రీ చేయబోతున్నాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 2 ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అందులోనే పసుపు, ఉప్పు వేసుకోవాలి. అందులోనే మనం ముందుగా నానబెట్టిన ఒక కప్పు పెసరపప్పును వేసుకోవాలి. అవి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత అందులోనే ఒక కప్పు మెంతికూర ఆకును వేసుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు టమోటాలను వేసుకోవాలి. వీటన్నిటిని కలిపిన తర్వాత 1 స్పూన్ కారం వేసుకొని వీటన్నిటిని బాగా వేగనివ్వాలి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత 1 కప్పు వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ మెంతికూర టమోటా పెసరపప్పు కర్రీ.